అంతే కదా. పోయేవాడిని మీ వారి నెంబర్ లాభం ఏం లేదు. అవి రాదు. వీడి మీద కుదరదని నీకు చూపించాను, నా ప్రయత్నం చేశాం.
లేదు కుదరదు అన్నావు. నేను ఫస్ట్ నాకు ఫోన్ చేసినారు, బెంగళూరులో ఉన్నా, ఇటుగిరి అన్నారు. నేను వస్తాను అన్నా. నీకు 8 గంటలకు ఫోన్ చేసిన, నీకు చేసిన, ఆయన చేసిన, క్యాండిడేట్లు ఎవరు పెట్టినారన్నా అన్నా. మీరిద్దరు లేదులే, మనం అందరం కూర్చొని పెడతాము అన్నారు.
పెట్టిన నువ్వు రాలేదు. 10 గంటలు రావాలి, 10 గంటలు 10.
ఎందుకు రాలేదు? 10 గంటలకు ఎందుకు రాలేదు? నా ఒక గంట లేట్ అయినా ఉండాలి నువ్వు మనిషికి అవసరం వచ్చినాక.
చెప్పు
అంటే ఇప్పుడు దేనికైనా పల్లెలకి అయితే రాండి, మీరు ఎత్తుకో కారు అనేది రై రా అని చెప్తావు.
చెప్పు.
మేము ఏదైనా అవసరానికి చెప్పవా నా ఏమన్నా అవసరం లేదు నా వయసు పెట్టి మాకు ఒకటి కావాలా చూస్తాం రామచంద్రపురం.
నో, నీకు నెంబర్ లేదు, నాకు లేదు. నా ఇంకా తప్ప మంది చెప్తే చేసుకో.
అంతేలే, అదే పెద్ద
నాకు
నువ్వు వాళ్ళగా మంది చెప్తే చేయడం అయితే.
మంది చేసుకో.
కాదులే.
నువ్వు మంది చెప్పి చేసుకో.
ఆయన ఒక మాట ఆయనతోనే చెప్పింది.
ఫోన్ మాట్లాడు, తప్పే ఉంది.